హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే, మనము సరదాగా వేరుశెనక్కాయలు అయితే వేసామండి. చిన్న పాట్లో వేసామన్నమాట. చాలా చిన్న పాట్లో వేసాము, సరదాగానే వేసాను. ఆ ఉడత ఏం చేస్తుందంటే ఫోర్ డేస్ పట్టి ఈ మొక్కల చుట్టూ తిరుగుతుంది. ఎందుకు అలాగా తిరుగుతుంది అనేసి నేను నిన్న అలా గమనించాను అనమాట. గమనిస్తే చూడండి, లోపల ఫామ్ అయిన చెనక్కాయలు మొత్తాన్ని అది బయట తీసుకుని మరీ తినేస్తుంది. ఆ మనం వేసైతే రెండు నెలల పదిహేను రోజులు అయిపోతుంది అనమాట. త్రీ మంత్స్ దాటలేదు. త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత అనుకుంటున్నాను వీటిని హార్వెస్ట్ చేస్తారు. ఎప్పుడు హార్వెస్ట్ చేస్తారు అన్నది అయితే నాకు పూర్తిగా తెలీదు. ఆ ఇవి బయటికి తీసేసాయి కదా అనేసి నేనైతే హార్వెస్ట్ చేద్దాము, వస్తే వస్తే లేకపోతే లేదనేసి అయితే తీ తీసి మీకు చూపిద్దామనేసి అయితే ఈ రోజైతే <laughs> ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేనైతే వస్తాయని అనుకుంటున్నాను, మరి ఏమవుతాయో తెలీదు, చూడాలి. సరదాగా వేసాను ఈ వేరుశెనక్కాయల్ని. ఉడత మాత్రం వీటి చుట్టూ తిరుగుతుందండి. చిక్కుడుకాయలు ఉంటే చిక్కుడుకాయలు తినేస్తుంది, వంకాయలు ఉంటే వంకాయలు తినేస్తుంది, ఏ ఉంటే గార్డెన్లో అవే తినేస్తుంది అనమాట. చూద్దాము వస్తాయా రావా అన్నది అయితే. నేనైతే సరదాగా మాత్రమే వేసానండి. చాలా చిన్న పాటలో వేసాను, కొంచెం పెద్ద పాటలో వేస్తే సరిపోనేమో. వీటిని ఆ మూడు నెలల తర్వాత హార్వెస్ట్ చేస్తారా లేకపోతే ముందుగానే హార్వెస్ట్ చేస్తారా అనేది అయితే నాకైతే పూర్తిగా తెలీదు. ఆ ఇవి బయటకు వస్తాయి కదా, ఏమో ఫామ్ అయ్యాయేమో, ఉడత తినేస్తుందేమో అనేసి అయితే తీసి చూపిద్దాము, ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతుంది, సక్సెస్ అయితే సక్సెస్ అవుతుంది అనేసి అయితే నేనైతే ఈ రోజు అయితే తీసేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. చూద్దాం వస్తాయా రావా అన్నది. ఉదయాన్నే అయితే తడిపే ఉచ్చుకున్నానండి, మొత్తం బయటకు వస్తుంది. చాలా చిన్న పాటు చూసారు కదా, యాక్చువల్గా సరదాగానే వేసాను. నాకు తెలిసి ఒక పదైనా వస్తాయో రావో. అబ్బా వచ్చేయండి, భలే వచ్చాయి. అయితే ఉడత మేలే కాదు, అదే సారీ ఉడత కీడే కాదండి, మేలు కూడా చేస్తుంది అన్నట్టు మనకైతే మేలు చేసింది అనమాట. కాకపోతే ఇంకా ఆగవాలి ఆగాలేమో అని నాకు అనిపిస్తుంది. మరి ఆగితే తినేస్తుందేమో. మొత్తం అన్ని తీసి మీకు చూపిస్తాను.
మన మొక్కలకి ఎలాగైతే పోషకాలు ఇచ్చానో వీటికి కూడా సేమ్ అవే పోషకాలు ఇచ్చేదాన్ని. ఒక్కో చెట్లో వస్తున్నాయి, ఒక్కో చెట్లో రావట్లేదు. కాకపోతే రూట్స్ బాగా ఫామ్ అయిపోయావండి. ఇవి ఎక్కడవి అనేసి అంటే మనకి ఇక్కడ షావుకారుల దగ్గర మనము చట్నీలకి గట్టా తెచ్చుకుంటాం కదా, ఆ ఏంటి శనక్కాయలు, అదే పలుకులు తెచ్చుకుంటాం కదా, వాటిల్లో సరదాగా వేసాను అనమాట. భలే వచ్చాయి, బాగా వచ్చాయి అన్నీ కూడా. మీకు కిందన ఇసుక దులిపేసి చూపిస్తాను. ఒక్కొక్కటి బాగానే వచ్చిందండి. ఇది పోయింది అంటే వచ్చాయి, ఎక్కువ రాలేదు. మన పోషకాలు బాగా పనికొచ్చినట్టున్నాయి. ఆ ఇదైతే అస్సలు రాలేదు. వచ్చిందా? ఒక కాయ బయటకు వస్తుంది. ఇవి రౌండ్ గా వచ్చేసాయి చూసారా, వేళ్ళ దగ్గర ఇలా రౌండ్ గానా ఇలా వచ్చేస్తే మాత్రం మొక్క చనిపోయే స్థితిలోకి వచ్చేస్తుంది అనమాట. ఇగోండి ఈ మొక్కలో అయితే ఇప్పుడే తినేసింది. ఇగోండి చాలా చిన్న పాటు, చిన్న పాటు అయినా సరే బాగా వచ్చాయి. యాక్చువల్గా రావు అనేసి కొందరు అన్నారు, నేను కూడా రావు కదా అనేసి అయితే అనుకున్నాను. బాగా వచ్చాయి. ఇగోండి బాగా వచ్చాయి అన్నమాట. ఇంకా ఎన్ని ఉన్నాయి? ఉన్నాయి. ఇగోండి చూపిస్తాను.
మనము ఇలాగా చిన్న పాటలో సరదాగా వేస్తేనే ఇలా వచ్చాయి అనేసి అంటే కొంచెం మనం బాగా తీసుకున్నామంటే ఇంకా బాగా వచ్చిందనమాట. వీటికైతే రెండు కాయలే వచ్చాయి, తినేసినట్టున్నాయి. ఇగోండి ఒకటి రెండు, ఇగోండి పైన మూడు నాలుగు, ఒక ఐదు కాయలు తినేసాయి ఈ చెట్టుకైతే. ఇగోండి ఇందులో తులసమ్మ వారు కూడా వచ్చేసారు. ఇది దీంట్లో రానట్టున్నాయి అస్సలు. ఆ తులసమ్మ చెట్లు అయితే తీసి పక్కన పెడదాం, నాటుకుందాం. ఇగోండి ఇలా తీసి అయితే పక్కన పెట్టుకుందాం, తర్వాత వేరే పాటలు నాటుకుందాం. అయ్యో దీనికి ఫామ్ అవుతున్నాయి ఇంకా. ఇగోండి దీనికి ఫామ్ అవుతున్నాయి ఇంకా. దీనికి చూడండి, ఏవైతే ఈ ఓడల ఓడల్లాగా వచ్చాయి కదా, ఇవన్నీ కాయల రూపంలో ఫామ్ అవ్వాలి. యాక్చువల్గా మనకి చాలా చిన్న పాట అయిపోవడం వల్ల అది లోపలికి వెళ్ళలేదు, ఇంకా దీనికి కూడా ఫామ్ అవ్వలేదు. చూసారా, నేను అన్నీ ఒకేసారి వేసాను, మరి ఎందుకు ఫామ్ అవ్వలేదో ఏమో తెలీదు. ఈ మట్టిని మళ్ళీ మనము యూజ్ చేసుకోవచ్చండి, కాకపోతే బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టేసిన తర్వాత అయితే మనమైతే యూజ్ చేయాలన్నమాట. అబ్బా ఒక యాభై వరకు వచ్చుంటాయా? దీనికి మళ్ళీ రానట్టున్నాయా? వచ్చాయి ఎన్ని, ఒక ఐదు వచ్చాయి. అయిపోయి ఇంకెన్ని ఉన్నాయి? ఎన్ని పార్ట్స్ కూడా చూపిస్తాను మొత్తం మీకు. ఇది ఇంకా యాక్చువల్గా ఇలా వచ్చేయాలి, ఇప్పుడే తడపడం వల్ల. ఇది లాస్ట్, ఇది ఒక్కటి ఎండిపోయింది, అందులో ఉన్నాయో లేవో తెలియదు కానీ ఇది లాస్ట్.
బాగా వచ్చాయి కదా, ఒక సైడ్ వచ్చాయి, ఇంకో సైడ్ అల్లా చూడండి, మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇగోండి, ఇటు సైడ్ మనకి వచ్చినాయి, ఇటు సైడ్ కూడా వచ్చినాయి అనమాట. కాకపోతే ఉడత ఉడత తినేసింది, ఇది పోయింది. కాయలు కూడా ఉండవేమో నాకు తెలిసి, ఎందుకు చనిపోయిందో ఏమో అస్సలు. ఈ ఇదైతే ఎర్త్వామ్ అనమాట. మనకి వచ్చినవి ఎన్ని పార్ట్స్ పెట్టాము, ఎన్ని పార్ట్స్? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు. ఇది పోయిందిలేండి, దీన్ని తీసేయండి. అంటే పద్నాలుగు, ఎంత చిన్న పాట్లో పద్నాలుగు పాట్లో పెట్టాము. యాక్చువల్గా కొంచెం పెద్ద, దీని మీద కొంచెం పెద్ద సైజ్ అయితే వచ్చినేమో, ఈసారి అలా ట్రై చేద్దాం. బాగా వచ్చాయి కదండి, బాగా వచ్చాయి. ఇప్పుడైతే వీటిని మనము హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఏదైతే ఇప్పుడు మట్టి ఉంది కదా, ఆ మట్టిని అంతా కూడా మనమైతే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత బాగా ఎండబెట్టుకోవాలండి. దాంట్లో ఏమైనా సరే అంటే ఎక్కువగా రూట్స్ వస్తాయి కదా, ఆ రూట్స్ అన్ని కూడా మనం కలెక్ట్ చేసుకొని బాగా ఎండబెట్టుకొని దాంట్లో కొంచెం బోన్ మీల్ గట్టా కలుపుకొని మనమైతే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇట్లయితే హార్వెస్ట్ చేద్దాము. సూపర్గా ఉన్నాయి కదండి, ఎన్ని వస్తాయో చూద్దాం. ఏదైతే మనము మట్టిని కలెక్ట్ చేసాం కదా, ఈ మట్టి అంతా కూడా బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. అవి వీటిల్లో అయితే అమ్మ ఎగిరిపోయావండి. వీటిల్లో అయితే ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ వేస్తాను, మీకు మీకు కనిపిస్తుంది మీకు కనిపిస్తుందా? కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కదా, అందువల్ల. ఇగోండి, ఎప్పుడో చిన్నప్పుడు ఇలాగా దసరా సెలవులకి చెనక్కాయలు వేయడానికి వెళ్ళేదన్నమాట, వెళ్ళేదాన్ని. మళ్ళీ మా ఇంట్లో ఇలాగా చెనక్కాయలు పండించుకొని తింటున్నాను అనమాట. ఏదైనా కొన్నైనా ఆ ఆనందమే వేరు కదా. బాగా వచ్చాయి ఈసారి మాత్రం. ఫస్ట్ టైం నేను గార్డెన్లో ఫస్ట్ టైం పండించాను. ఫస్ట్ టైం ఇలాగ వేరుశనక్కాయలు పండించడంలో సక్సెస్ అయ్యానంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు శనక్కాయలు కూడా ఏరడం సరిగ్గా రాదు, ఇలా ఒక్కొక్కటి ఏరుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా మనకి దసరా సెలవుల టైంలో శనక్కాయలు వేరడానికి వెళ్ళే వాళ్ళం, మీకు బాగా గుర్తుందా? ఎందుకంటే అప్పుడు చిన్నప్పుడు దసరా సెలవులకి వెళ్ళి ఆ డబ్బులు ఆ డబ్బులన్నీ దాచుకొని అబ్బా సెలవులు ఇస్తే బాగున్ను, కాయలు ఏరడానికి వెళ్తే బాగుంది అన్నట్టుగా అనిపించింది అనమాట. మళ్ళీ ఆ రోజుల్లో అయితే గుర్తు చేసాయి మన చెనక్కాయలు. మీరు కూడా అలాంటిది ఎప్పుడైనా జరిగిందా? అలాంటిది ఏమైనా హ్యాపీ మూమెంట్ ఏదైనా జరిగితే నాకు కామెంట్ చేయండి. బుట్ట నిండా వస్తాయా? రావు బుట్ట నిండా. దేనికైనా ఆశ ఉండాలి కదా, మనకి ఆశ ఎక్కువైపోయింది. అదే వేరే దాంట్లో వేస్తే బాగా వచ్చును. ఇంత చిన్న పాట్లో అవడం వల్ల ఈ ఇవి ఇవి ఉన్నాయి కదా ఈ తొక్కలు, ఇవి ఈ ఆకులన్నీ కూడా మీరు పడేయవద్దనమాట. మనకి లేయర్ బై లేయరు మనం గ్రో బ్యాగుల్ని ఫిల్ చేసుకుంటున్నాం కదా, ఆ ఫిల్ చేసుకోవడానికి పనికొస్తాయి అన్నమాట. మీరు పడేయొద్దు, అంతే. ఈ మట్టల్లా కూడా ఒక టూ డేస్ ఎండబెట్టుకోవాలి బాగా. మట్టి చూడండి ఎంత లూజ్గా ఉందో, బాగా లూజ్గా ఉంది కదా. అంతే. ఆకులు చూస్తే ఇన్ని, కాయలు చూస్తే ఇన్ని.
కనీసం సాయంత్రం మా పిల్లలు వస్తారండి, వాళ్ళకి ఇస్తాను. మరి ఏం చేస్తా. ఇది చెనక్కాయలు సరదాగా వేసిన చెనక్కాయలు ఇన్నైతే వచ్చాయన్నమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో సరదాగా అనిపించినట్లయితే, మీకు ఏదైనా స్వీట్ మెమోరీస్ అనేది ఈ వీడియో ద్వారా నేను గుర్తు చేసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.